బోధ. ఏది నీకు ఆరోగ్యకరమైన బోధ? నిన్ను గద్దించి, నిన్ను సరిచేసి, నీకు బుద్ధి చెప్పి, నిన్ను క్రీస్తు రాకడలో ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దేది ఆరోగ్యకరమైన బోధ. గద్దించకుండా సరిచేయకుండా ఏం కాదులేండి, ఎట్లున్నా ఏం కాదు, వాళ్ళు ఎట్లున్నా పర్వాలేదు, వాళ్ళు ఇచ్చే కానుకలు ఎక్కడ ఆగిపోతాయో, వాళ్ళు ఇచ్చే దశం భాగాలు ఎక్కడ ఆగిపోతాయో అని వాళ్ళకి లాలన పాలన చేసి కల్పన కథలు చెప్పి అనుకూలమైన బోధను వారికి మార్చి బోధించే సేవకులు లేకపోలేదు. అటువంటి బోధ ఆరోగ్యకరమైన బోధ కాదు. నిన్ను పరలోకానికి చేర్చేది ఆరోగ్యకరమైన బోధ. నువ్వు పాపం చేస్తే ఇది తప్పు అని గద్దించేది ఆరోగ్యకరమైన బోధ. నువ్వు తప్పుడు మార్గంలో వెళ్తుంటే అలా కాదు ఇలా అని బుద్ధి చెప్పి నిన్ను సరిచేసి మరలా సరైన మార్గంలో నిలబెట్టేది ఆరోగ్యకరమైన బోధ. ఈరోజు ఆరోగ్యకరమైన బోధను విని స్వీకరించటానికి హృదయాన్ని కఠినపరుచుకునే వాళ్ళు సంఘాలలో, క్రైస్తవ సమాజంలో కొక్కొలలుగా ఉన్నారు. అయితే అదే తరహాలో అనారోగ్యకరమైన బోధను విని సంకలు కొట్టి, బా బాగా చెప్పాడండి పాస్టర్ గారు, అసలు ఇట్లా ఉంటే బాగుంటుందండి. వాక్యం ప్రకటించబడి పడుతున్నప్పుడు నీ హృదయం నొచ్చుకుంటుంది, గుచ్చుకుంటుందంటే పని జరుగుతుందని అర్థం. ఎవరు నొచ్చుకోవట్లేదు, ఎవరు ఎవరు హృదయం గుచ్చుకోవట్లేదు. ఏమండి అందరు పాస్టర్ గారు అబ్బా మంచివాడు పాస్టర్ గారు అబ్బా మా బాగా చెప్తాడు వాక్యం అంటే పని జరగలేదని అర్థం. నీ హృదయం వాక్యం చెప్తున్నప్పుడు నీ హృదయాన్ని కత్తి పెట్టి ఎవరో కోసినట్లుగా, నీ చెంప మీద పాటుమని తలిగినట్టుగా నీకు అనిపిస్తుందంటే నీ నీ జీవితంలో పని జరుగుతుంది. అది ఆరోగ్యకరమైన బోధ. దానికి నీ హృదయాన్ని కఠినపరుచుకోకూడదు. పాస్టర్ గారి మీద పీకల దాకా కోపం పెంచుకోకూడదు, అలగకూడదు, చర్చి మానకూడదు. ఎందుకంటే ఆరోగ్యకరమైన బోధ నిన్ను ఎక్కడ చేరుస్తుంది? ఆ పరలోక రాజ్యానికి చేరుస్తుంది. హితబోధ కొరకు నువ్వు ప్రయాసపడాలి. కల్పన కథలు చెప్పే బోధ వైపు నువ్వు తిరగకూడదు. యేసు ప్రభు తరములో ఆరోగ్యకరమైన బోధను విని ఆ బోధన వాక్యాన్ని స్వీకరించకుండా హృదయాన్ని కఠినపరుచుకున్నారంట పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు. దేవుని బిడ్డలారా, హృదయాన్ని కఠినపరుచుకోకూడదు వాక్యాన్ని విని స్వీకరించే విషయంలో. కొంతమందికి వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్తే నచ్చదు. ఈ చర్చి వదిలిపెట్టి ఇంకో చర్చికి వెళ్తారు. ఏందండి మీరు పలానా చర్చికి వెళ్ళేవారు ఈ చర్చికి వస్తున్నారంటే అక్కడ మాకు బాగలేదు. ఏమేమి బాగలేదంటే, ఏ పాస్టర్ గారు ఏందోనండి అసలు ముఖాన కొట్టినట్టే మాట్లాడతాడు.
చెంప మీద కొట్టినట్టు మాట్లాడతాడు. ఎప్పుడు మమ్మల్ని టార్గెట్. నీకేమన్నా పాస్టర్ గారికి నువ్వేమన్నా చుట్టవా, లేకపోతే బంధువా, లేకపోతే పాలోడివా నేను టార్గెట్ చేయటానికి? నీకు ఆరోగ్యకరమైన బోధన అందించి క్రీస్తు రాకడలో నిన్ను పరిపూర్ణంగా నిలబెట్టాలనే కదా సేవకుని యొక్క బాధ. దాన్ని నువ్వు తీసుకోకపోతే, హృదయాన్ని కఠినపరుచుకుంటే చాలా కష్టం. అలా ఉండకూడదండి, ఇలా ఉండాలంటే కొంతమంది వినరు. ఈ చర్చి మానేసి ఇంకో చర్చికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఏ బోధ నిన్ను పరలోకం చేరుస్తుంది చెప్పండి? ఆరోగ్యకరమైన బోధ. ఆరోగ్యకరమైన బోధ ఏది? నిన్ను ఖండించి, నీకు బుద్ధి చెప్పి, నిన్ను సరిచేసి, నిన్ను సరైన మార్గంలో నిలబెట్టేది ఆరోగ్యకరమైన బోధ. ఒక విధంగా చెప్పాలంటే నీవు క్రీస్తుకు ఇష్టమైన బిడ్డవుగా బ్రతకటానికి నీకు ప్రకటించబడేదే ఆరోగ్యకరమైన బోధ. ఈ బోధలో నువ్వు ఉండాలని ప్రయత్నం చేయాలి. ఒక సహోదరు అన్నది, అయ్యగారు ఎక్కువ నువ్వు పాపం గురించి చెప్తుంటే కొంతమంది ఇసుకుంటుంటారు అయ్యగారు అన్న. సీరియల్ చూస్తారు, సినిమాలు చూస్తారు, ఇట్లాంటివి చెప్తా ఉంటే కొంతమంది ఇసుకుంటున్నారు అన్న. నేను అన్న, అమ్మ నువ్వు ఇసుకుంటున్నావా లేకపోతే పక్కోళ్ళ పేరు చెప్పి లేకపోతే వాళ్ళ మీద దోస్తున్నావా అని నేను అడిగా. లేదండి, అందరు అనుకుంటుండ్రు. నేను అన్న, అనుకుంటే మంచిదే, వాక్యం పనిచేస్తుందంటే అర్థం. హల్లెలూయా. ఎవరు అనుకోవట్లేదు అంటే వాక్యము పని చేయట్లేదని అర్థం. వాక్యం ఇప్పుడు వాక్యం పని చేస్తున్నప్పుడు హృదయాన్ని కొట్టినట్టుగా ఉంటుంది, హృదయాన్ని గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు చూ చూయించుకున్నప్పుడు ఒక గాయమైంది, ఆ గాయం మానటానికి ఆ డాక్టర్ గారు వైద్యాన్ని అందిస్తున్నప్పుడు నీకు ఏ ఏం అవ్వకుండా ఉంటుందా? కోసుకో, కత్తి పెట్టి తిప్పుకో, కుట్లు వేసుకో అంటావా? అబ్బా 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 అయ్యా అయ్యా డాక్టర్ గారు చచ్చిపోతున్నాడు అయ్యా, అయ్యా సారు నీ దండం పెడతా, అబ్బబ్బబ్బబ్బా అల్లాడిపోతా ఒక్క ఇంజక్షన్కే. ఎందుకు? నీకు ఆ వైద్యము చేసేటప్పుడు నీకు నొప్పి కలిగిన తర్వాత నీకు క్షేమము, నెమ్మది, సమాధానము. వాక్యం కూడా అలాగుంటుంది. నీకు వాక్యం చెప్తున్నప్పుడు ఏ నొప్పి కలగకుండా, ఏ బాధ కలగకుండా వాక్యం వింటున్నప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నావంటే ఇక నువ్వు పప్పులో కాలేసినట్టే. కొన్ని మత్తు ఇచ్చి చేసే ట్రీట్మెంట్ ఉంటాయి. మత్తు దిగిన తర్వాత కూడా మామూలుగా ఉండదు. ఇక ఆట ఒక ఆట మొదలవుద్ది. నా కాలు ఇరిగినప్పుడు ఏమైందంటే, కాలు ఇరిగింది, ఆ కాలు ఇట్లా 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 ఉన్నది ఇరిగి ఇట్లా పడిపోయింది. ఇంక ఇట్లా ఇట్లా రాదు అది. ఇట్లా తిప్పితే మామూలు నొప్పి కాదు. మూడు రోజులు బెడ్ మీద పడుకోబెట్టి దాన్ని ఇలాగా స్టడీగా పెట్టి ఆ కాలుకి కింద పాదానికి ఒక నాలుగైదు ఇటుకరాళ్ళు కట్టి మూడు రోజులు అలాగనే ఉంచారు. ఆ కాలు మళ్ళీ ఇలా తిరగకుండా స్ట్రైట్గా అలా ఉండాలని. ఆ మూడు రోజులు భయంకరమైనటువంటి నొప్పి, నరకం అంటే ఏంటో కనపడింది నాకు. తర్వాత ఆపరేషన్ చేసేటప్పుడు మత్తిచ్చారు. ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఆ సర్జరీ మంచిగా అయిందో లేదో, ఆ రాడ్డు సరిగ్గా కూర్చుందా, సరిగ్గా ఉందా లేదో లోపలని మళ్ళీ ఎక్స్రే తీస్తారు. అప్పుడు తీసిన తర్వాత నాకు తెలియదుగా, మత్తు ఫస్ట్ టైం కదా, ఆ కాలు ఎట్లా పడితే అట్లా తిప్పుతుండు. ఓహో, ఇక నాకు నొప్పి ఉండదు, నొప్పి ఉండదు, నాకు మంచిగానే ఉంది, ఇక నువ్వు తిప్పుకో, ఎంతసేపు అని తిప్పుకో అని నేను అనుకుంటా మనసులో. అటు ఇటు తిప్పాడు, మంచిగా ఎక్స్రే తీశాడు. మళ్ళీ తీసుకెళ్ళి ఐసీయూలో పడుకోబెట్టిన తర్వాత ఒక రెండు గంటల తర్వాత మత్తు ఇక్కడ దాకా ఉంటుంది కదా, అంత కొద్ది కొద్దిగా కొద్ది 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 దిగుతూ దిగుతూ వచ్చింది. ఎక్కడైతే సర్జరీ అయిందో ఇక అక్కడికి దిగటం ప్రారంభించిన తర్వాత ఇక నాకు ఆట మొదలైంది. మామూలు కాదు, గొడ్డు మొత్తుకున్నట్టు మొత్తుకోవటం. వామ్మో వాయో, నన్ను కాపాడండి, రక్షించండి అంటే ఒక నర్సు అక్కడ కూర్చొని, అమ్మ కొంచెం మంచినీళ్ళు అమ్మ, నేలకి ఎండిపోతుంది, దాహంతో ఇబ్బంది అవుతుందంటే, ఇప్పుడు ఇవ్వకూడదండి, డాక్టర్ చెప్తేనే మీకు ఇస్తాం. దాదాపుగా రెండు గంటలు నరకయాతన ఏంటో ఏంటో కనపడింది. తర్వాత ఆ నొప్పి, ఆ మత్తంతా దిగిపోయిన తర్వాత నొప్పి ఒక రెండు గంటల సేపు బాగా ఇబ్బంది అయిన తర్వాత మంచినీళ్ళు ఇచ్చారు, ఇంజక్షన్ చేశారు. అప్పుడు కొంచెం బాగుంది. అంటే నొప్పి లేకుండా నీకు మంచిగా ఉండదు. ఫస్ట్ నీకు కలిగించేది నొప్పి. నొప్పి కలిగితేనే, ఈ నొప్పిని తట్టుకుంటే నీకు మంచిగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యకరమైన బోధ నీకు ఎప్పుడు కూడా నొప్పిగా ఉంటుంది. దాన్ని నీవు స్వీకరించి హృదయాన్ని కఠినపరుచుకోకుండా ఆ వాక్యాన్ని అలాగనే తీసుకుంటే నీకు తీసుకునేటప్పుడు నొప్పిగా అనిపించవచ్చు, బాధగా అనిపించవచ్చు, కష్టంగా అనిపించవచ్చు. తర్వాత నీకు నెమ్మది, సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు.